ధర్పల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో నిర్వహించిన ఆరోగ్య మేళకు విశేష స్పందన. గ్రామీణ ప్రాంతాల్లో ప్రత్యేక వైద్యులచే ప్రతి నెల రెండవ శనివారం రోజున ఆరోగ్య మేళ నిర్వహించడం జరుగుతుంది. ఈ ఆరోగ్య మేళకు ప్రజలచే విశేష స్పందన లభిస్తుందని ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు డాక్టర్ సుశాంత్ రెడ్డి అన్నారు. ఆయన మాట్లాడుతూ, జిల్లా ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో కీళ్లు మరియు ఎముకల వైద్యులు మోహన్ రెడ్డి, మత్తు వైద్యురాలు సబాత్లచే ఆరోగ్య మేళ నిర్వహించారు. ఈ ఆరోగ్య మేళకు చుట్టుపక్కల గ్రామాల నుండి ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. కీళ్లు మరియు ఎముకలకు సంబంధించిన 72 మందికి, సాధారణ సమస్యల గురించి 84 మందికి, మొత్తం 156 మందికి వైద్య పరీక్ష నిర్వహించి, రక్త పరీక్షలు చేసి, వారికి కావాల్సిన మందులను ఉచితంగా ఇచ్చి తగిన సలహాలు ఇచ్చారు. ఎవరికి ఎక్కువ ఇబ్బంది ఉంటే నిజామాబాద్ జనరల్ హాస్పిటల్కి వచ్చి చూపించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో నర్సింగ్ ఆఫీసర్ అరుణలత, సిబ్బంది భూలక్ష్మి, మురళి, పద్మ, సంతోష్, ఆశా వర్కర్లు తదితరులున్నారు.
మీ అక్కడ మండల్ కదా, అక్కడ పంపిస్తాం మేము, టెస్ట్ చేస్తాం. పాప.
మళ్ళా పోతున్నావు తల్లి.
లతక్కనా?
లోపల సార్ దగ్గర.
రాత్రి ఎక్కువ ఉంటుందా?
రాత్రి ఎక్కువ ఉంది సార్, మొత్తం గొప్పడే.
ఒక లోషన్ ఇస్తా. రాత్రి పడుకునేటప్పుడు వేడి నీళ్ళతో స్నానం చేయాలి, ఓకేనా? వేడి నీళ్ళతో స్నానం చేయాలి.
అసలు గవర్నమెంట్ హాస్పిటల్ అంటారా?
మేము ఇక్కడ లైక్ వివిధ డిపార్ట్మెంట్స్, గైనిక్ నుంచి, అనస్థీషియా నుంచి, డిపార్ట్మెంట్స్ డాక్టర్స్ వచ్చాము. సో అరౌండ్ 150 ఓపీలో ఆర్థోపెడిక్ కేసెస్ ఒక 70 దాకా నేను చూడడం జరిగింది. అందులో చాలా మందికి మనం సలహా ఇచ్చాం, కొంతమందికి మెడిసిన్స్ రాసి ఇచ్చాం. ఇంకొంతమందికి ఎవరికైతే కంపల్సరీ ట్రీట్మెంట్ అవసరం ఉందో, అడ్మిషన్ అవసరం ఉందో, నిజామాబాద్ హాస్పిటల్కి రిఫర్ చేసామండి. సో మోస్ట్లీ ఆల్ ఆర్థో కేసెస్కి మనం ఎటువంటి, అంటే వాళ్ళకు ఉన్న ప్రాబ్లమ్స్ బట్టేసి వివిధ రకాల ట్రీట్మెంట్ అనేది అందించాం మనం ఇక్కడ.
మెంబర్స్ దాకా ఆర్థోపెడిక్ సంబంధించిన వాళ్ళు, మెడికల్ నొప్పి కానీ, లేదంటే నరాల నొప్పి, అంటే వెన్నుపూస నొప్పి, ఇంతకుముందు దెబ్బలు తాకి ఇంతకుముందు ఆపరేషన్ చేసుకున్న వాళ్ళు పాత ఎక్సర్సైజ్ కూడా తీసుకుని వచ్చారు. సో అది ఇంప్లాంట్స్, లోపల పెట్టిన ఇంప్లాంట్స్ ఏవైతే ఉన్నాయో అవి తీయాలా లేదా అని వాళ్ళకి సలహాలు ఇవ్వడం, ఇప్పుడు తీయాల్సిన అవసరం లేదు, ఇంకా టైం పడుతుంది బుక్ కట్టుకోవడానికి అని ఇలా వివిధ సలహాలు ఇచ్చేసి, వాళ్ళకి సరైన మందులు ఇచ్చేసి, లైఫ్ స్టైల్ చేంజెస్ కూడా చెప్పేసి పంపించడం జరిగింది. ఎవరికైతే ట్రీట్మెంట్ అవసరమో వాళ్ళని నిజామాబాద్ హాస్పిటల్కి రిఫర్ చేస్తాం. అక్కడ మేము చూసుకుంటాం, మేము అడ్మిట్ చేసుకుని మేము చూసేసుకుంటాం.